ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to SU Nandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనం ఇంటర్ క్రాప్గా మామిడిలో ఇంటర్ క్రాప్స్గా మామిడి బెడ్స్ పైన పసుపు వేయడం జరిగింది. అయితే ఆ పసుపుకి మేమేం చేసాము అంటే, ఈ యొక్క మేము ప్రూనింగ్ చేసాం కదా, మామిడి కొమ్మలను అన్నిటిని ప్రూనింగ్ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క ప్రూనింగ్ చేసినటువంటి వాటన్నిటిని, ఆ కొమ్మల్ని, ఆకుల్ని, వాటన్నిటిని చాప్ చేసి చిప్స్ లాగా చిన్న చిన్నగా చేసి వాటితో పాటు మేము గ్రీన్ మాన్యూర్గా వేసుకున్నటువంటి జనుము, జీలుగా వాటిని బ్రష్ కట్టర్తో అన్నిటిని కొట్టడం, కట్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా ఈ యొక్క పసుపు బెడ్స్ పైన, ఈ యొక్క బెడ్స్ పైన పసుపుకి మనం మల్చింగ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇది పసుపుకి మధ్యలో ఈ యొక్క బెడ్ పైన అంతా మల్చింగ్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క మనం ప్రూనింగ్ చేసిన తర్వాత ఆ యొక్క కొమ్మలు, ఆకుల్ని చాప్గా కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవడం జరిగింది. దాన్ని తర్వాత మనం ఇంటర్ క్రాప్గా గ్రీన్ మాన్యూర్గా వేసుకున్నటువంటి జీలుగా, జనుము వాటి అన్నిటిని, ఆ కొమ్మలన్నిటిని కూడా ఈ బెడ్ పైన ఇలా పరుచుకోవడం జరిగింది. అది దీనికి మనకు మల్చింగ్ అవుతుంది. ఈ యొక్క పసుపు వేసినటువంటి ఈ యొక్క ఏరియానంతా కూడా ఈ నేలను కప్పి ఉంచడం జరుగుతుంది. దానితో పాటు ఇది కుళ్ళి దీనికి ఎరువుగా మారుతుంది. ఎరువు అన్నది, సేంద్రియ ఎరువు అన్నది పసుపు పంటకు చాలా బలంగా మారుతుంది. కంపల్సరీ ఖచ్చితంగా పసుపుకి చాలా బలం కావాలి కాబట్టి ఈ విధంగా మన పంట వ్యర్థాలనే మనం ఎరువుగా వాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దీనికి మనం దీన్ని ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగిందండి. బయో ఎంజైమ్స్, అదేవిధంగా బయో ఫర్టిలైజర్స్ అన్ని కూడా దానికి స్ప్రే చేసి దాన్ని ఈ విధంగా బెడ్స్ పైన వేసుకోవడం జరిగింది. అప్పుడు అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియల్ కల్చర్స్ అన్ని కూడా ఈ మట్టిలోకి, ఈ వేర్లకి, ఈ పసుపు రైజోబియమ్స్కి వెళ్ళి ఈ యొక్క పసుపు రైజోబియమ్స్కి కూడా వేరుకుళ్ళు అవి రాకుండా ఉండాలని ట్రైకోడెర్మాతో ఆల్రెడీ ట్రీట్ చేసి పెట్టాము. మళ్ళీ కూడా ఈ చెత్త అంతటిని కూడా ట్రైకోడెర్మా సూడోమోనస్తో కూడా ట్రీట్ చేసిన తర్వాత మాత్రమే ఇలా మల్చింగ్ చేసుకోవడం జరిగింది. మల్చింగ్ వల్ల ఇది మనకు లైవ్ మల్చింగ్ వేసుకోవచ్చు, బట్ మనం ఇక్కడ లైవ్ మల్చింగ్ కాదు, ఈ యొక్క పంట వ్యర్థాలతోటి మల్చింగ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మ జీవుల వాటి యాక్టివిటీ కూడా ఇలా మల్చింగ్ చేసుకోవడం వల్ల వాటి ఉధృతి, యాక్టివిటీ ఎక్కువ అవుతుంది. దానివల్ల దీనికి మొక్కకు పోషకాలు అందుతాయి. ఇది కూడా కుళ్ళి సేంద్రియ కర్బనం కూడా ఎక్కువ అవుతుంది. సో మట్టి కూడా బాగా బలంగా ఉంటుంది. నెక్స్ట్ క్రాప్ కూడా ఎంతో అవసరమవుతుంది. ఈ పద్ధతి మీకు నచ్చినట్లయితే మీరు పాటించగలరని ఆశిస్తూ ఉన్నాను. ఇట్లు మీ సునంద. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.